జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ పాస్పే. మనం 12 రాశుల వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏమిటి, ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి, వారికి ఇష్టమైన వర్ణాలు ఏంటి, వారికి వేద నక్షత్రాలు ఏంటి, అందులో ఉన్న నక్షత్రాల వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోకూడదు, వారి చెడు దశలు వచ్చినప్పుడు వాళ్ళు ఏ రత్నాన్ని ధరించాలి, ఏ వారం ధరించాలి అన్న దాని గురించి మనం చర్చించుకుంటున్నాం. ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి యొక్క శరీర లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఈ రాశిలో పుట్టిన వారికి పొందికైన అవయవాలతో కూడిన పొడవైన చేతులు, మధ్యమైన దేహము, పొట్టిగా ఉన్న కేశాలు కలిగి కాంతివంతమైన దేహం కలిగి ఉంటారు. వీరి కళ్ళు నీలం లేదా బూడిద రంగులో మెరుస్తూ ఉంటాయి. సాధారణంగా ఈ లగ్నంలో పుట్టినవారు వేగంగా కదలగలిగి ఉంటారు, వేగంగా పనులు చేస్తారు. మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందంటే, వృశ్చిక రాశిని సంస్కృతంలో కీటక రాశి అంటారు. మనం విషకీటకం అని అంటాం కదా. ఈ లగ్నంలో రెండు రకాల మనస్తత్వాలు కలిగిన వాళ్లను చూడవచ్చు. మొదటి వారు తమ భావ ఉద్రేకాలను అదుపులో ఉంచుకునేవారు. రెండవ రకం వారు భావ ఉద్రేకాలు తట్టుకోలేని వాళ్ళు. పూర్తిగా ఈర్ష్యా ద్వేషాలతో, మూర్ఖత్వం, గట్టి పట్టుదల, తమ సుఖాల కోసం ఎంతటి దారుణానికైనా వెనుకాడరు. తొందరపాటుతనం, మొండితనం, విమర్శన చేసే గుణం అనేది ఉంటాయి. స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. ఇతరులపై ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే వీరికి నమ్మకం కుదిరితే మాత్రం పూర్తిగా విధేయులుగా ఉంటారు. తేడా వస్తే చాలా కఠినంగా మారిపోతారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వానికి వస్తే, ఈ రాశి వారితో జాగ్రత్తగా బ్యాలెన్స్గా ప్రవర్తించాలి. అలాగని వీరు క్రూరులు కాదు. అయితే అనుకున్నంతగా సాత్వికంగా ఉండరు. వీరి భావ ఉద్రేకాలు ముఖంపై కనబడవు. అంటే వీరు ఎప్పుడు కూడా సీక్రెట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆకర్షణీయమైన రూపం, తమ మీద పూర్తి నమ్మకం కలిగి ఉంటారు. వీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. వీరు అవమానానికి గురవుతున్నామని భావిస్తే ఊహించిన విధంగా ఎదుర్కొంటారు.
తమ విషయాలు పూర్తిగా ఎవరికీ తెలియనివ్వరు. రహస్యాలు అనేది ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తుంటారు. ఈ లగ్నంలో పుట్టిన వారు పూర్తిగా తమ ఊహలు అనుకూలంగా నడుచుకునేవారు. కొంత రిజర్వ్గా ఉన్నట్లు కనిపించేవారు. అందరితో కలిసిపోరు. పరిస్థితులకు అనుగుణంగా స్పందించే గుణం కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన మాట, విమర్శకులను తట్టుకోలేని తత్వం. వీరికి ఇష్టం లేని వ్యక్తులకు వ్యతిరేకంగా గాలి వార్తను సృష్టించడం, చెడుగా మాట్లాడడంలో ఏమాత్రం సందేహించని వారుగా ఉంటారు. ఇక వృశ్చిక లగ్నం వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే కాలపురుషాంగంలో వృశ్చిక రాశి జననాంగాలను అంటే పెల్విక్ అంటే మూత్రపిండాలు చుట్టూ ఉండే ఎముకలు, మూత్రాశయం, ప్రోటీన్స్ గ్రంథులను సూచిస్తూ ఉంటుంది. గురుకుజులు వృశ్చికంలో ఉంటే పై స్థానాలకు చెప్పబడిన దోషాలు ఏర్పడతాయి. శని మూత్రాశయంలో రాళ్లను, నాడులకు సంబంధించినవాడు. నిద్రలో నడవడం వంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక స్థితి సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. రాశి యొక్క లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే ఈ లగ్నం వారికి స్పెక్యులేషన్ బాగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది ఉండదు. మంచి వాహన సుఖం, ఉద్యోగంలో కీర్తి, పదవీ లాభం ఉంటాయి. డబ్బులు ఎలా సంపాదించాలో వీరికి తెలిసినట్టుగా మిగిలిన వారికి తెలియదని చెప్పాలి. ధనాన్ని చక్కగా అనుభవించడం తెలిసిన వారుగా ఉంటారు. అయితే బడాయి కోసం ఒక్కోసారి ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంటి ఖర్చులు అదుపులో ఉంచడానికి చాలా కష్టపడాలి. ఇక ఈ రాశి వారి యొక్క అనుకూల ప్రతికూలతల గురించి వస్తే అంటే పాజిటివ్ అండ్ నెగిటివ్ ఏమున్నాయి? అనుకూలత అంటే తెలివితేటలు ఉంటాయి, నేర్పు ఉంటుంది, శృంగార ప్రీతి ఉంటుంది, అందమైన వారుగా ఉంటారు, రాజనీతి ఉంటుంది, పరిష్కారం చూపగలగడం, బ్యాలెన్స్గా ఉంటారు. వీరిలో ఉన్న నెగిటివ్ షేడ్స్ ఏంటంటే నిరాధారము, వీరిని నమ్మడం చాలా కష్టము, సెంటిమెంట్లు అనేవి వీరికి ఉండదు. ఇక ఈ వృశ్చిక లగ్నంలో కానీ వృశ్చిక రాశిలో కానీ ఉన్న నక్షత్రాలు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. విశాఖలోని 4వ పాదం, అనురాధలోని 4 పాదాలు, జ్యేష్ఠలోని 4 పాదాలు ఉన్నాయి. మనం ఇప్పుడు విశాఖ నక్షత్రం యొక్క గుణాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. తర్వాత ఇప్పుడు అనురాధ నక్షత్రం యొక్క గుణాలు.
ఓకే. అనురాధ నక్షత్రం. నక్షత్రానికి దశానాథుడు శని. ఈ నక్షత్రానికి అధిదేవత మిత్రదేవుడు. దీనికి జంతువు లేడి, శత్రువు కుక్క. అంటే ఆరుద్ర మూల నక్షత్రాలు. అంటే ఆరుద్ర నక్షత్రం వారికి అనురాధ కానీ, అనురాధ నక్షత్రం వారికి మూలా నక్షత్రంతో కానీ వారితో కానీ వివాహం అనేది అంత మంచిది కాదు. గోచార నక్షత్ర గోచార రాశి వృశ్చిక రాశి వారికి రాష్ట్రాధిపతి కుజుడు. వీరికి నక్షత్ర వృక్షము పనస చెట్టు, మిత్రగ్రహము రవిచంద్ర గురువులు. వీరు చేయాల్సిన దానము లోహం. వర్షరాశులు కర్కాటకం. అంటే అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంది కాబట్టి వృశ్చిక రాశి వారికి కర్కాటక రాశి వారితో వివాహం చేస్తే అనుకూలంగానే ఉంటుంది. అదృష్టమైన దిక్కు దక్షిణం. అదృష్టమైన వారము శనివారం. వీరికి అదృష్టమైన రత్నము నీలం. వీరు నీలరంగు వస్తువులు ధరిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. లక్కీ నెంబర్ 8, 17, 26 తేదీలు చాలా మంచిది. ఇది మృదు నక్షత్రము, అనురాధ నక్షత్రం మృదు నక్షత్రము. వీరికి భరణి నక్షత్రం వారితో కూడా వివాహం చేయకూడదు. వేద వృక్షం ఉసరిక చెట్టు, పనస చెట్టు, వేగస చెట్టు అనేవి శత్రు వృక్షాలు. వీరు ఈ వృక్షాలను అయితే అసలు పెంచకూడదు. అదృష్ట తేదీలు 3, 12, 21, 30, 7, 25, 8, 17, 26, 9, 18, 27 తేదీలు వీళ్ళకి అదృష్ట తేదీలు. అదృష్టమైన వారాలు బుధ, గురు, శుక్ర, శనివారాలు పై తేదీలతో కలిసి ఉండడం. అదృష్టమైన సంవత్సరాలు అంటే వీరికి 5వ సంవత్సరం కానీ, 14వ సంవత్సరం కానీ, 23వ సంవత్సరం కానీ, 32వ సంవత్సరం కానీ, 41 కానీ, 50 కానీ, 59 కానీ, 68 సంవత్సరాలు. ఈ సంవత్సరాల్లో భాగ్యోదయం అనేది అవుతుంది. ఇంకా లోతుగా వెళ్ళినట్టయితే వీరికి అదృష్ట దిక్కులు దిశ అంటే దక్షిణం, పనస చెట్టు అనేది అదృష్ట వృక్షము. అదృష్ట సంఖ్యలు 8, 17, 26 అని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. వీరు ధరించాల్సిన రత్నాలు నీలం, అంటే అనురాధ నక్షత్రానికి అధిపతి శని. మేలుజాతి నీలం 5.25 క్యారెట్లు గలది. శనివారం రోజున సర్వసిద్ధి యోగంలో మధ్య వేలికి ధరించాలి. ఈ దివ్య రత్నం చాలా ఖరీదు, అసలైనది అసలు దొరకదు. ఇది దొరకనప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా మరొక మార్గంగా ఆర్గానిక్ కెమికల్ రత్నాలు కూడా వాడవచ్చు. అటువంటి వాటిలో amethyst, turquoise, star sapphire, aquamarine, touch స్టోన్లు వాడవచ్చు. వీరు ఆరాధించవలసిన దేవత లక్ష్మీదేవి, లక్ష్మీ అష్టకము, పరమశివుడి యొక్క జ్యోతిర్లింగ స్తోత్రము, శివ స్తోత్రాలు మొదలైనవి పఠించాలి. రుద్ర సూక్తము, శివ పంచాక్షరి మొదలైనవి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి జపాన్ని రోజు 108 సార్లు చేయడం అనేది చాలా ఉత్తమము. ఇక వివాహ విషయానికి వస్తే అనురాధ నక్షత్రం వారు అనురాధ నక్షత్రం వారికి వివాహం చేసుకోకూడదు. ఆశ్లేషాలో జన్మించిన వరంతో ఉత్తమ వివాహం అయితే ఉత్తమం. భరణి, రోహిణి, హస్త, జ్యేష్ఠ, రేవతి అవి పనికొస్తాయి. అదృష్ట వారాలు శనివారం, బుధవారం, సోమవారం, శనివారం, సోమవారం ఇవి చాలా మంచిది. శనివారం ఉపవాస వారం, అంటే శనివారం ఉపవాసం ఉంటే అనుకున్న పనులు జరుగుతాయి. చేదు మిశ్రమ రుచులు వీరివి భిన్న రుచులు. ఒక్కోసారి తాము ఎంతో ఇష్టపడి తిన్న వాటినే మూడ్ బాగాలేకపోతే కన్నెత్తి కూడా చూడరు, పట్టించుకోరు. నిలకడ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మసాలా దినుసులు, క్యారెట్, బీట్రూటు, పీతలు, రొయ్యలు, ద్రాక్ష, నేరేడు, కాకర, బెండ, దొండ, తేనె చేర్చిన డ్రింకులు వీరు తీసుకుంటే మంచిది. మీరు ఏ దుస్తులు వాడాలి? పొడవాటి నల్లని ఇటాలియన్ స్టైల్ దుస్తులు, జీరాడే దుస్తులు, ముదురు రంగు, coffee colour, brown, velvet colour వీరికి నప్పుతాయి. బిగువైత వస్త్రధారణ వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది.
అయితే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర, ధనిష్ట, చిత్తా నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు పనికిరాదు. మిగతా నక్షత్రాలు మధ్యమ ఫలితాలు ఇస్తాయి. అయితే మీరు పూజించాల్సిన గ్రహాది మంత్రం అంటే చేయాల్సిన గ్రహాది మంత్రం ఏంటంటే ఓం క్రాం క్రీం క్రౌం సా భౌమాయ నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా వీరికి ఏమైనా చెడు దశలు వచ్చినప్పుడు అందులోంచి ఉపశమనం పొందడానికి అవకాశం అనేది ఉంది. దాని తర్వాత ఇందులో వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశిలో ఉన్న మరి ఒక నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం యొక్క 4 పాదాలు వృశ్చిక రాశిలోనే ఉన్నాయి. ఇక జ్యేష్ఠ నక్షత్రం వారి యొక్క లక్షణాలు గమనించినట్టయితే జ్యేష్ఠ అనేది బుధుడికి సంబంధించిన నక్షత్రం. దీనికి అధిదేవత దేవేంద్రుడు. దీనికి జంతువు లేడి, శత్రుయోని కుక్క. ఆరుద్ర నక్షత్రం. నక్షత్ర గోచారాశి వృశ్చిక రాశి. దీనికి అధిపతి కుజుడు. నక్షత్ర వృక్షము పోక చెట్టు. ఈ నక్షత్ర రాశాధిపతి యొక్క మిత్రగ్రహము రవిచంద్ర గురువులు. వీరు చేయాల్సిన దానము లోహము. అయితే వీరికి అదృష్టమైన దిక్కు ఉత్తర దిశ. అదృష్టమైన వారము బుధవారం. పచ్చ మరకతం అనేది ధరిస్తే మంచిది. అదృష్టమైన రంగు దుస్తులు ఆకుపచ్చ రంగులు. లక్కీ నెంబర్ 5, 14, 23 తేదీలు. ఈ నక్షత్రము ధారణ నక్షత్రం అని అంటారు. చాలా పెద్ద నక్షత్రం ఇది. దీనికి వేద నక్షత్రం అశ్విని నక్షత్రం. అంటే జ్యేష్ఠ నక్షత్రం వారికి అశ్విని నక్షత్రం వారితో అస్సలు వివాహం చేయకూడదు. వేద నక్షత్రం వీరికి ముష్టి కానీ వేగిస, వనచంద్ర అనే శత్రు వృక్షాలు ఇవి. వీటి జోలికి వాళ్ళు పోకూడదు. అసలు ఈ చెట్లను అసలు పెంచకూడదు, వీటిని అసలు తాకకూడదు. అదృష్టమైన తేదీలు లక్కీ నెంబర్ 2, 11, 20, 29, 3, 12, 21, 34, 13, 22, 15, 14, 23. అదృష్టవారాలు ఆది, బుధ, శుక్రవారాలు పై తేదీలో కలిసి ఉండడం మేలు. 5, 14, 23, 32, 41, 50, 59, 68 సంవత్సరాలులో వీరికి మంచి జరుగుతుంది. ఉత్తమమైన సంవత్సరాలు అని చెప్పొచ్చు. ఇంకా లోనికెళ్ళి పరిశీలిస్తే జ్యేష్ఠ నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ. అయితే ఇది శ్రీ నక్షత్రం, అపసవ్య నక్షత్రం. వీరికి అదృష్ట దిక్కులు ఏంటంటే ఉత్తర దిక్కు. పోక చెట్టు అనేది అదృష్ట వృక్షం అని తెలుసుకున్నాం. అదృష్ట సంఖ్యలు 5, 14, 23. వీరు ధరించాల్సిన రత్నాలు, దీనికి జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు కాబట్టి పచ్చ, జెడ్, JADA Z, కానీ ముత్యము, పేర్లు. చంద్రుడి నక్షత్రం కనుక ముత్యం చెప్పబడినప్పటికీ ద్వితీయ ప్రాధాన్యత ఇవ్వదగినది మాత్రమే. ప్రథమ ప్రాధాన్యత పచ్చదే. బుధవారం గురుదేవుల చేతి మీదుగా సూర్యోదయ వేళ ధరించాలి. వీరు ఇష్టదైవం అంటే ఇంద్రుడి మంత్రాన్ని జపించాలి. దత్తాత్రేయ స్తోత్రాలు, దక్షిణామూర్తి స్తుతి పఠించడం మేలు కలిగిస్తాయి. ఉత్తమమైన వివాహం. వీరికిద్దరికీ ఒకటే నక్షత్రం అయితే మాత్రం పనికిరాదు. జ్యేష్ఠవారిని జ్యేష్ఠవారితో అస్సలు వివాహం చేసుకోవద్దు. ఈ నక్షత్రంలో పుట్టినవారు ఆరుద్ర, కృతిక, మృగశిర, పునర్వసు, మఘ, మూల నక్షత్రం వారితో పెళ్ళి అనేది శుభప్రదం అని చెప్పవచ్చు. బుధవారం, సోమవారం ఉపవాసం చేయడం మంచిది. పూజా, దీక్ష మొదలగున దైవ సంబంధ కార్యాలకు బుధవారం అనేది చాలా మంచిది. మధురం అతి మధురం. ఇది మధుమేహ వ్యాధి నివారణ దశలో ఉన్న ఆరంభ దశలో ఉన్న వర్జించాలి కనుక నిషేధం. అంటే మధురం అంటే స్వీట్ అనేది తినకూడదు వీళ్ళు. ముఖ్యంగా వీరు కారాన్ని, ఉప్పును తగ్గించుకోవాలి. మసాలాలు పనికిరావు. అలాగే మాదక ద్రవ్యాలు కూడా పనికిరావు. తత్వం వీరికి జూదవాంఛ తత్వం. జీవితం కూడా జూదంలా చూడగలరు. జూదం అంటేనే గెలుపు, ఓటమిలో వినోదం. కానీ వీరికి మాత్రం అనేది గెలుపు అనేది ఉండదు. తీవ్ర ప్రకృతి, క్రోధం అధికం, అట్లే కామం కూడా ఎక్కువగానే ఉంటుంది వీరికి. ఇది ఈ నక్షత్రం రాక్షస గణంగా కటువుగా మాట్లాడే నైజం, ఇతరుల మనసు కష్టపడుతుందని కూడా వీరు చూడరు.
ఈ నక్షత్రంలో పుట్టిన వారికి శాంతి చాలా ఉంది. పురోహితులను సంప్రదించి తప్పకుండా జపం చేసుకోవాలి. ఇది శాంతి నక్షత్రం. ఇది ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు అశ్విని నక్షత్రం, శతభిష నక్షత్రంలో జన్మించిన పురుషులతో అసలు వివాహం చేయకూడదు. వీరు చేసుకోవాల్సిన మంత్రం, గ్రహ మంత్రం ఏంటంటే ఓం క్రాం క్రైం క్రౌం స భౌమాయ నమ అనే మంత్రాన్ని జపించడం ద్వారా ఉత్తమ ఫలితాలు వీళ్ళు పొందుతారు. జై శ్రీమన్నారాయణ.